గొర్రెలు మేపుతుంది మా ఆవిడ.
నువ్వు పెద్ద నిన్నే గొర్రె ఇక్కడ గాడిద దున్నపోతు గొర్రె అంతగా.
అదే కోసింది గొర్రెలకి మేత మేత
హై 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 హై. సోను ఖాతా. అస్సలాము అలైకుం ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel Life of craving pilla. ఈ రోజు మా విలేజ్లో ఫెస్టివల్ అండి. సో ఫెస్టివల్ అయితే చూపించేస్తాను పదండి. అండ్ నెక్స్ట్ ఇదంతా మా తోట, నమ్మచ్చు మా తోట ఇదంతానా. ఇది జీడి తోట, ఇది జీడి తోట.
జీడి తోట.
దీని వెనకాతల మ్యాంగో తోట, అదే మామిడి తోట ఉంది. సో సమ్మర్లో వచ్చినప్పుడు మొత్తం మ్యాంగోస్ అయితే పక్కా ఉంటుంది. ఫుల్ స్వెట్ అండి, ఎందుకంటే ఫుల్గా వేడిగా ఉంది. ముందు రోజు బాగా వర్షం పడింది, నడుచుకున్నప్పుడు అంతా బురద బురదగా ఉంది. ఇప్పుడైతే ఫుల్ ఎండ దంచి కొట్టేస్తుంది. ఇంకా లేట్ చేయొద్దు, నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి ఈ ఎండకి. పదండి మా విలేజ్లో మా ఫెస్టివల్ MuslimFestival చూపించేస్తాను. చలో పదండి, ఇంకా లేట్ చేయొద్దు. ఈ ఫెస్టివల్ అనేది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. గ్యార్మీ ఫెస్టివల్ లైక్ గౌస్పాక్ అని చెప్తారు. మేము ఇక్కడ ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటాము విలేజ్లో. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటామండి. నార్మల్గా ఊరంతా ఖాళీగా ఉంటుంది, కొంతమంది మాత్రమే ఉంటారు. బట్ ఆ ఫెస్టివల్ టైంలో మాత్రం అందరూ గ్యాదర్ అవుతారు. ఇది మా హౌస్ అండి, మా విలేజ్లో హౌస్. అండ్ ఇక్కడ వెళ్తున్నారు కదా, ఇదేంటంటే మొన్న నైట్ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ అలా డప్పు కొట్టుకుంటూనే తిరుగుతూ ఉంటారు విలేజ్ మొత్తం. నేనైతే రెడీ అయిపోయానండి. ఇంకా సోను కోసం వెయిటింగ్, తను వస్తే ఇంక నేను స్టార్ట్ అవ్వాలి. అండ్ ఇతను మా సోను వాళ్ళ తాతయ్య గారు, మా మామయ్య గారు father, army person. And next నేనైతే రెడీ అయి కూర్చున్నాను. ఫైజాన్ అయితే తీసుకువెళ్ళట్లేదు, ఎందుకంటే ఇక్కడి నుంచి వన్ కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. లైక్ అంటే లైక్ అది పొలాలు కదా, పొలాలు కాదు తోటలు అని, తోటలు అడవిలా ఉంటుంది. సో పిల్లల్ని ఎత్తుకొని అయితే తీసుకువెళ్ళలేము. అండ్ రోడ్ కూడా అంత బాగాలేదు. అండ్ నెక్స్ట్ మా ఆయాన్ అయితే మా మరిదితో వెళ్ళిపోతున్నాడు, తనైతే పిల్లల్ని తీసుకువెళ్ళాడు. అండ్ నెక్స్ట్ ఇదంతా మా హౌస్ అండి, మా విలేజ్లో హౌస్. లైక్ ఎంత సిటీలో ఉన్నా విలేజ్కి వస్తే ఆ వైబే వేరు కదా, బాగుంటుంది. అక్కడ ఇల్లు డిఫరెంట్గా ఉంటుంది కదా, పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా నేను మా హౌస్ చూపిస్తున్నాను. ఇది బయట నుంచి అండి. నార్మల్గా ఈ హౌస్ అయితే ఖాళీగా ఉంటుందండి. ఇయర్లీ వన్స్ అయితే మేము వచ్చి ఇక్కడ క్లీన్ అయితే చేసుకుంటాము. అండ్ మా ఆయన అయితే వెళ్ళిపోతున్నాడు, మేము ఇంకా వాక్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఒక ప్లేస్ చూపిస్తాను, ఇది గుర్తు పెట్టుకోండి. ఈ ప్లేస్ అనేది ఫ్యూ అవర్స్ తర్వాత ఆ ప్లేస్ అంతా మారిపోతుంది. ఇక్కడ స్టార్ట్ అవుతుందండి నా జర్నీ. నాకైతే చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే జరిగింది. ఇప్పుడు నా కాలు చూపించాను కదా, నా బుజ్జి బుజ్జి చెప్పులు చూపించాను కదా, ఎంత క్యూట్గా ఉన్నాయి కదా, అవైతే పాడైపోయాయి. ఇలాంటి రోడ్ల మీద స్టైల్ అవసరమా, ఈ క్యాట్ వాక్ అవసరమా? ఇలాంటి రోడ్ల మీద నడవండి. క్యాట్ వాక్ రాలేని వాళ్ళు కూడా క్యాట్ వాక్ అయితే నేర్చుకోవచ్చు. జగనన్న కాలనీస్.
ये పూ పూరా?
నాకు విలేజ్ అంటే చాలా ఇష్టం. అంటే ఆ వైబ్ అయితే నాకు చాలా ఇష్టం. చాలా పీస్‌ఫుల్ మైండ్ అండ్ హార్ట్ అయితే ఉంటుంది. చూడండి ఆ గ్రీనరీ, ఆ పి- చిన్న చిన్న పిచ్చుకల సౌండ్, మొత్తం ఇంకా చేంజ్ అయిపోతుంది. సో మన మూడ్ స్వింగ్స్ కూడా చాలా బావుంటాయి. సో మేమైతే అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ ఆవు గేదె కనబడింది కదా!
సోనీ ఏమై తూ
మా సోనుకి చెప్తున్నా, సోను ఆ ఆవు నేను, ఆ గేదె నువ్వు అని చెప్పి.
అయ్యయ్యో చిక్కడ బురద బురద.
చూడండి ఇదంతా బురద బురద. ఇలా చూడండి ఎలా ఉన్నదో. ఇలాంటి ప్లేసెస్‌లో పిల్లల్ని తీసుకురాకపోవడమే మంచిది.
सामने कर दो।
అండ్ చూసారా ఎలా ఉందో, ఎందుకంటే అలా వర్షాలే పడుతున్నాయి కంటిన్యూస్‌గా. సో మొత్తం బురద బురద. ఇందులో నా చెప్పులు వైట్ కలర్ కూడా, అది కూడా ఆ చెప్పులు వేసుకొని నడిచానండి, లిటరల్లీ రక్త కన్నీరే.
ఇంకెంత దూరం, చాలా చాలా దూరం. అమ్మా నడలేకపోతున్నాము. అసలు రోడ్లు సరిగ్గా ఏం లేవు. ఫుల్ ముందు రోజు వర్షం పడింది. సో మొత్తం చిక్కడ చిక్కడ క్యా బోల్తారా, బురద బురద.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
ఏంటో సోనుకి ఏమైందో తెలీదు, ఫుల్ ఇంట్రోవర్ట్. బట్ ఈ vlog మాత్రం తనే ఎక్కువ ఎక్స్ప్లోర్ చేశారు, ఎక్కువ Explain చేశారు vlog కోసం.
Ready to reach destination.
మా కష్టాలు చూసారా?
ఇందులో కష్టమేం లేదు, నడాలి. It's healthy, నడిస్తేనే.
ఇక్కడ నుంచి ఎన్ని kilometres?
Hardly one kilometer, two kilometer, two one kilometer.
One kilometer, two kilometer.
మా ఊర్లో మా తోటలైతే చూపించేస్తాను, పదండి లోపలికి వెళ్ళిపోదాము. కానీ నాకు చాలా భయం వేస్తుంది, ఎందుకంటే నాగరాజు లోపల ఉంటాయి. ఇదంతా వాళ్ళ ప్లేసే. మా ప్లేస్కి మా ఊర్లోకి వస్తే మేము మొన్న పంపించాము, వెకేషన్కి రావద్దు వెళ్ళిపోండి అని చెప్పి. అండ్ వాళ్ళ ప్లేస్కి మనం వచ్చాం కదా, సీరియస్గా ఉన్నాయి అవి.
ఇక్కడ సోను గారు మీతో ఏదో షేర్ చేసుకుంటున్నారు, వినండి.
ఇదంతా మాది ప్రాపర్టీ అండి. అంటే చెట్లు అవి బాగా పెరిగిపోయి, అంటే సీజన్లో అయితే మామిడికాయలు, జీడి పిక్కలు వస్తాయి. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి రావట్లేదు. ఎడిటింగ్లో తీసాను మాటలన్నీ. I mean పోతుంది, కొంచెం లేట్ అయిపోయాం, but definitely we go there. Ghouse గారు గౌసేపాక్ నిశానికానికి వెళ్ళి మేము తప్పకుండా సలాం చేసుకొని వస్తాం. వెళ్తున్నాం. It's on the way, we're going to right.
ఇదంతా మా తోటే. సో ఇప్పుడైతే మామిడికాయల సీజన్ లేదు కాబట్టి సో మనకి సమ్మర్లో వచ్చినప్పుడు బాగా మ్యాంగోస్ అయితే వస్తూ ఉంటాయి.
మే నీవు ఉన్నది జీడి చెట్టు, అది తో నిచ్చే దాని బ్యాక్ సైడ్ మామిడితో చెట్టు.
ఇది జీడి చెట్టా? ఓకే, ఇది జీడి చెట్టు అంట. ఈ బ్యాక్ సైడ్ మా మామిడి తోట అంట. సో ఓకే పదండి ఇంకా.
Hi friends,
Hi friends.
బాబోయ్ ఫుల్ సెట్
బాయిలర్ కోడి.
క్యాబీ.
క్లైమేట్ చేంజ్ హో గయా.
అమ్మా చల్లగా ఉంది క్లైమేట్ ఇప్పుడు కొంచెం, మళ్ళీ ఎండ వచ్చేస్తుందేమో.
అప్పటికే చల్లగా ఉంటుంది, అప్పటికే ఎండ వచ్చేస్తుంది.
గొర్రెలకి మేత కోసింది.
ఇగో తను తినడానికి వండి పెడతానని.
పెద్ద గొర్రె ఆయమ్మే.
నువ్వు చలో చలో చలో, పదండి పదండి.
ఇక ఇప్పుడు ఈ బురదలో పడుతుంది చూడండి.
బఫెలో ఫాస్ట్గా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, పదండి వెంబడిద్దాం.
చిన్న పంది పిల్ల.
నేనేం కాదు.
ఇంకా ఫైనల్లీ మా డెస్టినేషన్‌కైతే వచ్చేసామండి. ఆహ్, కొండ మీద దర్గా ఉంటుంది. గౌస్పాక్ దర్గా. సో, ఇదంతా వే అండి పైకి వెళ్ళడానికి. ఆహ్, కొండ మీద ఉంటుంది దర్గా. ఇంకా వెళ్ళిపోదాం పదండి, చూపించేస్తాను. ఆహ్, మా విలేజ్‌లో ఫెస్టివల్ ఎలా జరుగుతుంది, ఏంటి అని చెప్పి. దర్గా అంటే చాలామంది కన్‌ఫ్యూజ్ అవుతారు. మస్జిద్‌కి, దర్గాకి కన్‌ఫ్యూజ్ అవుతారు. మస్జిద్ మీన్స్ నమాజ్ వెల్ నమాజ్ చేస్తాం మేము మస్జిద్‌కి వెళ్ళి. అక్కడ లేడీస్ not allowed. దర్గా అనేది జెంట్స్ అండ్ లేడీస్ అందరూ వెళ్తారు. లైక్ ఒక మీకు టెంపుల్స్, హిందూస్‌కి టెంపుల్స్ అంటారు కదా! సో, అలాగే మాకు కూడా దర్గా అంటారు. బాబా సో, అలాగా ఉంటారు. మేమైతే ఆహ్, ప్రేయర్ చేసుకుంటాము. ఒక ఫెస్టివల్స్ అవన్నీ సెలబ్రేట్ చేసుకుంటాము. లైక్ వాళ్ళ పుట్టినరోజు, సో, అలా ఉంటాయి కదా! సో, అలాగా మేమైతే ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటాము. ఆహ్, ఇంకా వర్షం అయితే పడిపోయిందండి ఫుల్‌గా. ఆహ్, చూసారా? ఆహ్, ఫుల్‌గా తడిచిపోయాం మేమైతే. మొత్తం ఓపెన్ కదా! సో, అందరూ తడిచిపోయారు. అప్పటికి టెంట్ దగ్గరికి వెళ్ళిపోయాము. కానీ ఫుల్ తడిచిపోయాము. చూడండి లొకేషన్ ఎంత బాగుంది కదా! కొండ మీద కదా! సో, ఊరంతా కనబడుతుంది. చూసారా ఎంత గ్రీనరీ లోపలికండి, చాలా లోపలికి. అండ్ నేను కూడా ఫుల్‌గా తడిచిపోయాను. బాగా రెడీ అయ్యి వచ్చాం గానీ ఫుల్‌గా తడిచిపోయాము. ఇక్కడ ఇక్కడైతే మాకు ఆహ్, జ్యూసెస్ అవన్నీ పంచుతున్నారు. ఇంకా ఇది ప్రసాదం. మా అయానికి కూడా తడిచిపోయాడు పాపం వాడు. ఆహ్, వాడి బాటిల్ చూడండి. అండ్ నెక్స్ట్ నేనైతే ఎలా వెళ్ళాను, ఎలా వచ్చాను చూడండి. మొత్తం తడిచిపోయిన కాకిలా అయిపోయాను నేనైతే. ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నాను. నా చెప్పులను చూసి ఈ వీడియోలో చూసుకుంటూ మురిసిపోతాను. ఇంకా పాడైపోయాయి, చూపిస్తాను ఫైనల్లో. అండ్ ఇక్కడ ఈ ఆకు అనేది బాగా యూజ్ అయ్యిందండి. వెళ్తున్నప్పుడు ఈ ఆకు చూశాను. సో సోనికి చెప్పాను, కొంచెం నాకు ఆకు కావాలి, సో వర్షానికి అండ్ కొంచెం అలా సపోర్ట్ ఇచ్చుకోవడానికి. ఎంతైనా ప్రకృతి అన్ని యూజెస్, ఎన్ని యూజెస్ కదా. చలో అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ నడుచుకుంటూ వెళ్తున్నాం కదా, అసలుకే వర్షం పడున్నది, మొత్తం రోడ్డంతా చాలా బురదగా ఉంది. దాంతోపాటు ఇలా వర్షం మళ్ళీ మళ్ళీ ఆగడం అలా చేయడం వల్ల మొత్తం ఇంకా రోడ్డంతా చూడండి ఎంత బురదగా ఉంది, వెట్గా ఉంది, తడి తడిగా. సో అలాగా మేము వెళ్ళిపోతున్నాము. అండ్ నెక్స్ట్ మేము వెహికల్ మీద రావాలనుకున్నాం, కానీ మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి కదా, సో అందుకే బై వాక్ మీద వెళ్ళాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒక పాక చూడండి ఎంత బాగుంది కదా, విలేజ్లోనే ఇలాంటివి చూడగలం మనం. సో చూసారా ఎంత వెట్గా ఉందో. నేను నడుచుకుంటూ వెళ్తున్నానే కానీ లిటరల్లీ నాకు పాములంటే చాలా భయం. ఏ మూల నుంచి ఏ పాము వస్తుందిరా బాబు, పురుగులన్నా చాలా భయం. నెక్స్ట్ ఇక్కడ బాదం మిల్క్ అనేది
ప్రొవైడ్ చేస్తున్నారండి. సో ఉంటారు కదా ఊర్లో వాళ్ళందరూ, సో కొన్ని అలా నడుచుకుంటూ దర్గాకి వెళ్ళిన వాళ్ళు ఎండలో వెళ్ళొస్తారు కదా, సో అలాగా మజ్జిగలు అని చెప్పి అండ్ జ్యూసెస్ అని చెప్పి అలాగా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో నేనైతే బాదం మిల్క్ ఫుల్ అసలుకే దాహంతో ఉన్నాను, ఇంకా ఫుల్గా తాగేశాను, ఫుల్ ఎంజాయ్ చేశాను. నెక్స్ట్ ఇంకా దర్గా నుంచి విలేజ్లోకి అయితే వచ్చేసాము. ఫస్ట్ టైం చూపించాను కదా ఈ ప్లేస్ గుర్తుపెట్టుకోండి అని చెప్పి, సో ఇంత క్రౌడ్ ఉంటుందని చెప్పాను. ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అలా భోజనాలు పెడుతూనే ఉంటారండి, ఇంట్లో ఎవరు వండుకోరు. ఇంక నేను తినేసాను, ఇంటికి వెళ్ళిపోయాను.
చూసారా, విలేజ్లోనే ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. మన సిటీస్లోనే చూడగలమా ఇలాంటివి? చూడలేం. దీన్ని ఏమంటారు అంటే బకెట్ లాగా యూజ్ చేసుకునే వాళ్ళు కదా దీన్ని.
ఇక్కడైతే గచ్చంతా నాచు పట్టేసింది, ఎందుకంటే ఈ సంవత్సరానికి ఒకసారి వస్తాము, అది కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా. సో మొత్తం ఇలా నాచు పట్టేసింది. అప్పటికే క్లీన్ చేయించారు మా మావయ్య గారు అండ్ సోను క్లీన్ చేయించారు మా కంప్లీట్గా. నేనైతే ఇది హోమ్ టూర్ చూపించట్లేదు, ఇన్ ఫ్యూచర్లో చూపిస్తానులేండి. నా చెప్పులు చూసారా ఎలా దరిద్రంగా తయారయ్యాయో.
చూసారా, నా కాస్ట్లీ ఎలా అయిపోయాయి, స్టైల్ పడితే ఇలానే ఉంటాయి.
అవసరమా మనకి స్టైల్ అనేది? ఇలాంటి టైంలోనే మనం రియలైజ్ అవుతాము. ఆకులు కాలాక చేతులు పట్టుకోవడం ఏదోలేండి, మనకి సామెతలు రావులే కానీ.
నీ బొందరా, నీ బొంద.
ఓకే, ఇంకా వెళ్ళిపోతున్నాము వైజాగ్కి. సోను హాయ్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మ కొత్తగా ఎవరైనా మన వీడియోస్ చూసినట్లయితే మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye and bye.
ఇటు వెళ్ళిపోవచ్చు కానీ రైల్వే ట్రాక్ దాటి వెళ్ళాలి.
ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, Share చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
వెళ్ళిపోవచ్చు, కింద ఎలాగంటున్నారు మీరు? ఏది steel plant నుంచా?
And bye bye, and next video కలుద్దాం. బాయ్.
ఏదైనా మీ ఇష్టమే.